నమస్కారం ఫ్రెండ్స్, మన స్క్రీన్ ముచ్చట్లుకి స్వాగతం. నిన్నటి పట్టక జోడి రాచా తరువాత ఈ రోజు ధమ్మక టీం పర్ఫార్మెన్స్ తో బీ జోడీ స్టేజ్ దద్దరిల్లిపోయింది. ప్రదీప్ శేఖర్ మాస్టర్ అదిరిపోయే డాన్స్ తో ఎంట్రీ ఇవ్వగా, ఏ ఈ వారం ఎవరు ఎలిమినేట్ అవుతారు అనే టెన్షన్ అందరిలో మొదలైంది. మరి సదా గారు ఎలిమినేషన్ నిర్ణయం ఏం తీసుకున్నారు? ఆ? నవీన్ పోలిశెట్టి స్టేజ్ మీద చేసిన సందడి ఏంటి? ఈ వారం ఎలిమినేషన్ ఎవరికి? ఈ వీడియోలో పూర్తి వివరాలు చూసేద్దాం.
ఈ రోజు ఎపిసోడ్లో సెలబ్రేషన్ థీమ్ పీక్స్కి వెళ్ళింది. ముఖ్యంగా మణికంఠ మీద ప్రదీప్ వేసిన పంచ్లు, జడ్జెస్ చేసిన కామెడీ బాగా వర్కౌట్ అయ్యాయి. విశ్వ నేహ క్రికెట్ థీమ్తో వైట్ డ్రెస్సుల్లో ఎంట్రీ ఇచ్చారు. శివాంగివే సాంగ్కి వీరు చేసిన డాన్స్, చివర్లో కప్పు గెలవడం ఉమెన్ వరల్డ్ కప్ని గుర్తుచేసింది. వీరికి ఇరవై ఐదు కంటెస్టెంట్ మార్కులు, టోటల్గా ఎనభై రెండు బై వంద స్కోర్ వచ్చింది. అనగనగా రాజు మూవీ టీం నవీన్ పోలిశెట్టి మరియు మీనాక్షి చౌదరి ఎంట్రీ ఎపిసోడ్కే హైలైట్. శేఖర్ మాస్టర్ కొరియోగ్రఫీ చేసిన భీమవరం బాల్మా సాంగ్కి స్టేజ్ మీద అందరితో కలిసి వీరు చేసిన డాన్స్ అదిరిపోయింది. మానస్ అండ్ సృష్టివర్మ పెళ్లి పత్రికలు పంచుతూ పెళ్లి సెటప్లో తెల్ల తెల్లవారే సాంగ్కి క్లాసిక్ డాన్స్ చేశారు. వీరికి కూడా ఇరవై ఐదు మార్కులు, టోటల్గా ఎనభై ఆరు బై వంద లభించాయి. ధన్రాజ్ అండ్ భానుశ్రీ. ఇక ఈ రోజు ఎపిసోడ్లో అసలైన ధమాకా పర్ఫార్మెన్స్ ఎవరిదంటే అది ఖచ్చితంగా ధన్రాజ్ మరియు భానుశ్రీ జోడీదే. ఒక చిన్న గుడిసె సెటప్లో తన భార్య పుట్టినరోజు సందర్భంగా ఒక పేదవాడు ఎంతో ప్రేమతో ఉంగరాన్ని గిఫ్ట్గా ఇచ్చే థీమ్ అందరి మనసులను గెలుచుకుంది. వీరి మధ్య ఉన్న ఆ ఎమోషన్ స్టేజ్ మీద ఉన్న ప్రతి ఒక్కరినీ కదిలించింది. వీరి అద్భుతమైన నటనకు మరియు డాన్స్కు ఫిదా అయిపోయిన జడ్జ్ శ్రీదేవి గారు గోల్డెన్ రోజ్, అంటే బంగారు రోజా ఇచ్చి మరీ అభినందించారు. ఇతర కంటెస్టెంట్స్ కూడా ఫిదా అయిపోయి ఏకంగా ఇరవై ఆరు మార్కులు వేశారు. మొత్తంగా ఈ వారం తొంభై బై వంద హయ్యెస్ట్ స్కోర్ సాధించి ఈ జోడీ టాప్ స్కోరర్గా నిలిచింది. అంతేకాదు, సగర్వంగా విజన్ ఫ్లాగ్ పట్టుకుని ఆ గోల్డెన్ చైర్ మీద కూర్చుని ఈ వారం రియల్ ఛాంపియన్స్గా నిలిచారు. మణికంఠ అండ్ ప్రియాంక పక్కా విలేజ్ సాంగ్, రైతు గొప్పతనం గురించి వీరు చేసిన డాన్స్కి జడ్జెస్ నుండి మంచి అప్రిషియేషన్ వచ్చింది. మణికంఠ ఎనర్జీని అందరూ మెచ్చుకున్నారు. వీరికి ఇరవై ఐదు మార్కులు, టోటల్గా ఎనభై రెండు బై వంద స్కోర్ వచ్చింది.
ఇక అసలైన సమయం వచ్చేసింది ఫ్రెండ్స్. అందరి గుండెలు వేగంగా కొట్టుకుంటున్నాయి. లీడర్ బోర్డ్ చూస్తే ధన్రాజ్ భానుశ్రీ జోడీ తొంభై మార్కులతో సింహాసనం మీద కూర్చున్నారు. కానీ మరోవైపు చీకటి నీడలు కమ్ముకున్నాయి. విశ్వా నేహా జోడీ స్కోర్ చూసి కళ్లలో నీళ్లు తిరుగుతున్నాయి. అటుపక్క అర్జున్ కళ్యాణ్ మరియు శ్రీసత్య పరిస్థితి చూస్తుంటే భయమేస్తోంది. ప్రదీప్ గారు స్టేజ్ మీద సీరియస్ లుక్ ఇచ్చారు. ఫేస్ ఆఫ్ తప్పదని ప్రకటించారు. అంటే ఎవరో ఒకరు ఈ వారం ఇంటికెళ్ళిపోవాల్సిందే. ఆ జోడీ ఎవరు అని అందరూ ఊపిరి బిగబట్టి చూస్తుండగా శేఖర్ ఒక వైట్ కవర్ తీశారు. ప్రదీప్ చేతికిచ్చి మెల్లగా ఓపెన్ చేయమన్నారు. స్టూడియో మొత్తం నిశ్శబ్దం. ప్రదీప్ ఆ కవర్ ఓపెన్ చేసి లోపల ఉన్నది చదివారు. ఒక్కసారిగా అందరూ షాక్. ఏమైందంటే, అందులో రాసి ఉన్న అక్షరాలు చూసి కంటెస్టెంట్ల కళ్లలో ఆనందం, నోటి వెంట కేకలు. ఎందుకంటే ఈ వారం ఎలిమినేషన్ లేదు. సంక్రాంతి పండుగ కానుకగా మేనేజ్మెంట్ ఇచ్చిన బిగ్గెస్ట్ సర్ప్రైజ్ ఇది. కానీ ఆనందించేలోపే శేఖర్ ఒక డేంజర్ వార్నింగ్ ఇచ్చారు. ఈ వారం హ్యాపీగా ఉండండి, కానీ వచ్చే వారం మాత్రం ఎలిమినేషన్ ఉంటుంది. సో అసలైన ఆట ఇప్పుడే మొదలైంది. చివరగా జడ్జెస్, ప్రదీప్ మరియు కంటెస్టెంట్స్ అందరూ కలిసి ప్రేక్షకులకు సంక్రాంతి శుభాకాంక్షలు తెలుపుతూ ఎపిసోడ్ని గ్రాండ్గా ముగించారు. మరి వచ్చే వారం ఫేస్ ఆఫ్ రౌండ్లో ఏం జరుగుతుందో చూడాలి. మీకు ఏ జోడీ పర్ఫార్మెన్స్ నచ్చిందో కామెంట్ చేయండి.
మరి మరెన్నో అప్డేట్స్ కోసం మన స్క్రీన్ ముచ్చట్లుని సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.